నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. నిన్నటి రోజు నేను పూర్తి చేసే సమయానికి బాణాసురుడు అనబడేటటువంటి ఒక మహాభక్తుడైనటువంటి వాడే, కానీ పరమశివుడిచ్చినటువంటి వరాన్ని, ఆ వరాన్ని పొందిన తరువాత ఆయనలో వచ్చినటువంటి మార్పుని చిట్ట చివరికి కృష్ణ పరమాత్మ చేతులలో తొమ్మిది వందల తొంభై ఆరు చేతులు నరకబడిన తరువాత తిరిగి ఆ భక్తిని పొంది ఆ నాలుగు చేతులతో నిరంతరము హాయిగా భగవంతుని యొక్క శుశ్రూష చేయగలిగినటువంటి జరామరణములకు అతీతమైనటువంటి స్థితిని పొందగలిగినటువంటి స్థాయిని చేరుకుని ఆనందం అనుభవించినాడు అని. ఈశ్వరుడి యొక్క కృప ఎంత గొప్పగా ఉంటుందో, దానికి ఎంత హద్దులేని కృప అయి ఉంటుందో, ఒక్కసారి రక్షించు అన్న మాట అన్నందుకు బాణాసురుడు ఆ స్థాయికి వెళ్ళాడు. కాబట్టి మనం అడిగితే ఎవరిని అడగాలి రక్షించు అని? ఆ ఈశ్వరుడు మనకి రక్షకుడు. అందుకు కదండి ఆయనతో మనం ఎన్నో జన్మలెత్తాం, ఎన్నో అడుగులేసాం, ఎన్నో నడకలు నడిచాం. కానీ మన జీవితంలో ఎప్పుడైనా పట్టాభిషేకం కోసమని చెప్పి పరమేశ్వరుడు రథంలో బయలుదేరితే, పట్టాభిషేకానికి బయలుదేరిన పరమేశ్వరుడితో కలిసి మనం బయలుదేరి నడిచినటువంటి జన్మ ఉందో లేదో మనకి తెలియదు. కానీ ఎందుకు ఊరేగింపు పెట్టడము అంటే ఒక వేడుక గురించి కాదు, మన జన్మలు సార్థకత చేసుకోవడం కోసం. సువాసినులైనటువంటి వారు ఉంటారు. సువాసినిగా ఉన్నందుకు వారు చెయ్యగలిగినటువంటి పరమోత్కృష్టమైనటువంటి విశేషం ఒకటి ఉంది. అలా చల్లినటువంటి నీళ్ల చేత వాళ్ళు ఎన్ని కోట్ల జన్మలు ఉద్ధరింపబడతారో, అందుకని వాళ్ళకి పరిమళ జలాలు ఇచ్చి ఆ రోజున వాళ్ళు పాత్ర తీసుకుని వస్తే చక్కగా పరిమళ జలాలని వాళ్ళు భూమి మీద చల్లుతుండగా సువాసినులందరూ పరమాత్మ ఆ రథం మీద విజయం చేస్తారు. ఆ వెనక ఆ కన్నెపిల్లలందరూ కూడా చక్కగా పేలాలు జల్లుతూ వస్తారు. అలా చల్లినటువంటి పుణ్యం చేత ఆ కన్నెపిల్లల యొక్క జీవితాలు, వాళ్ళ ఇళ్ళు వివాహానంతరం సకల సమృద్ధితో వాళ్ళు పరమ సంతోషాన్ని పొందాలని ఆ సంకల్పం చేశాం. ఆ వెనక పురుషులు వస్తారు, ఆ వెనకాతలు ఇంకా చాలా వస్తాయి, చాలా హడావిడి ఉంటుంది ఆ రోజున. మనందరం చక్కగా క్రమశిక్షణలో గోవిందనామాన్ని చెప్పుకుంటూ అందరం బయలుదేరి ఇక్కడికి వస్తాం. కాబట్టి కృష్ణ పరమాత్మ ఆ బాణాసుర వధ, బాణాసురుణ్ణి ఉద్ధరించడము అనబడేటటువంటి ఆ ఘట్టమును పూర్తి చేసిన తరువాత ఒకానొకనాడు ఆయన అంతఃపురం ప్రాంతంలో ఉన్నటువంటి ఉద్యానవనంలో ఒక లోతైనటువంటి నుయ్యి ఉంది. ఆ ఉద్యానవనంలో కృష్ణ పరమాత్మ యొక్క కుమారులైన ప్రద్యుమ్నుడు, సాంబుడు మొదలైనటువంటి వాళ్ళందరూ విహరించారు.
విహరించి విహరించిన తరువాత వాళ్ళకి అలసట కలిగింది. అలసట తీర్చుకోవడం కోసమని కాస్త కాసి నీళ్లు తాగాలి అని అనుకున్నారు. అనుకుని ఆ నూతి దగ్గరికి వచ్చి నూతిలోకి చూశారు, నీళ్లు తోడుకుందామని. తీరా చూస్తే అందులో ఒక పెద్ద ఊసరవెల్లి ఒకటి పడి ఉంది. ఆ ఊసరవెల్లిని చూసి వాళ్ళు చాలా తెల్లబోయారు. ఇదేంటి నూతిలో పడిపోయింది ఇంత పెద్ద ఊసరవెల్లి, ఇదేదో పర్వతాకార సన్నిభంగా ఉంది, ఈ ఊసరవెల్లిని పైకి తీద్దాం అనుకున్నారు. పెద్ద పెద్ద తాళ్లు తెచ్చారు, అన్నీ కట్టారు, దాన్ని పైకి లాగారు. కానీ ఆ ఊసరవెల్లిని పైకి తీయలేకపోయారు. అప్పుడు పరుగు పరుగున లోపలికెళ్ళి కృష్ణ పరమాత్మతో చెప్పారు, నూతిలో ఒక పెద్ద ఊసరవెల్లి పడుంది, దాన్ని పైకి తీయాలి అని ప్రయత్నించాం కానీ తీయలేకపోయాం. అంటే కృష్ణ పరమాత్మ బయటికి వచ్చి నూతిలోకి వంగి తన ఎడమ చేతితో ఊసరవెల్లిని పట్టుకుని చాలా సులువుగా ఒక గడ్డి పరకని పైకెత్తినట్టు ఆ నూతిలోంచి తీసి బయటపడేశారు. ఆయనకి తెలియనటువంటి విషయం ఏమి ఉండదు. కానీ సర్వజ్ఞుడైనటువంటి కృష్ణ పరమాత్మ ఈ సాంబుడు మొదలైనటువంటి వారిని అడ్డుపెట్టి లోకానికి ఒక గొప్ప ధర్మాన్ని ఉపదేశం చెయ్యాలి అని అనుకున్నారు. అనుకుని ఆ ఊసరవెల్లిని అడిగారు, నువ్వు ఎందుకు ఇంత పెద్ద ఊసరవెల్లి స్వరూపాన్ని పొందావు? ఊసరవెల్లి అంటే రంగులు మార్చేది, అది రంగులు మారుస్తుంది, దేని మీద ఉంటే ఆ రంగు పొందుతుంది. అది ఓ చెట్టు మీద ఉంటే ఆకుపచ్చగా అయిపోతుంది, ఓ ఎండుటాకుల్లో పడిపోతే ఎండుటాకుల రంగులోకి వెళ్ళిపోతుంది. రంగు మార్చగలిగిన దాన్ని ఊసరవెల్లి అంటారు. తొండముదిరి ఊసరవెల్లి అయిందిరా అంటుంటారు మన వాళ్ళు. అందుకని నీకు ఎందువల్ల ఈ ఊసరవెల్లి జన్మ వచ్చింది అని అడిగారు. అడిగితే ఆయన నమస్కారం చేసి ఆ ఊసరవెల్లి అంది, ఏ ఇక్ష్వాకుతనూజుడన్ నృగుడు నా నేపారు భూపాలుడన్ దీనవ్రాతమునర్ధిబ్రోచుచు ధరిత్రీనాయకుల్ కొల్చి సమ్మానింపన్ చతురంత భూభరణ సామర్థ్యుండనై సంతత శ్రీ నిండారినవాడ ఉల్లసిత కీర్తి స్ఫూర్తి శోభిల్లగన్ అన్నాడు. మహానుభావా, నేను ఇక్ష్వాకు వంశంలో జన్మించినటువంటి నృగమహారాజుని, రామచంద్రమూర్తి యొక్క వంశంలో జన్మించారు. ఇదే కథని కించిత్ మార్పుతో రామాయణంలో ఉత్తరాఖండలో కూడా ఉంది. ఇది ఈ నృగమహారాజు గారు రాజ్య పరిపాలన చేస్తున్నటువంటి రోజులలో పరమధర్మాత్ముడు. ఆయన చెయ్యనటువంటి పుణ్యకార్యం లేదు. ఆయన ఒకచో భాగవతంలో చెప్పుకున్నాడు, ఆయన నా గురించి నేను చెప్పుకుంటే ఆత్మహత్య చేసుకున్నటువంటి పాపం వస్తుంది, కాబట్టి నేను చెప్పుకోకూడదు. కానీ కృష్ణ, ఈ భూమి మీద రేణువులు లెక్క పెట్టవచ్చేమో కానీ నేను చేసినటువంటి దానాలు లెక్క పెట్టలేరు. అన్ని దానాలు చేశాను, గోదానం, హిరణ్యదానం, పుస్తకదానం, నువ్వుల దానం దగ్గర నుంచి నేను చెయ్యని దానాలు లేవు, అన్ని దానాలు చేశాను. ప్రతిరోజు గోవుల్ని దానం చేస్తూ ఉండేవాడిని బ్రాహ్మణులకు. అలా దానం చేసినప్పుడు ఒక విచిత్రమైనటువంటి సందర్భం ఏర్పడింది. ఒకనాడు నేను దానం చేసినటువంటి గోవు కశ్యపుడు అనేటటువంటి ఒక బ్రాహ్మణుడికి దానం ఇచ్చాను. ఆ కశ్యపుడు ఆ గోవుని తీసుకుని వెళ్ళి తన పెరటిలో కట్టుకున్నాడు. కట్టుకుని మర్నాడు ఆ గోవుని విప్పి పచ్చిగడ్డి కోసమని మెయ్యడం కోసమని వదిలేడు.
ఆ గోవు తప్పించుకుని అది అలవాటు ప్రకారం ఇత పూర్వం ఎక్కడుండేదో అక్కడికి ఆ నృ ఆ నృగమహారాజు గారి దగ్గర ఉన్నటువంటి ఆలమందలోకి మళ్ళీ వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే రాజు తాను దానమిచ్చేసినటువంటి గోవు తిరిగి మళ్ళీ వచ్చి తన మందలో కలిసిపోయింది అన్న విషయాన్ని గుర్తించలేకపోయాడు. గుర్తించలేక అదే ఆవుని వేరొక బ్రాహ్మణుడికి దానం చేశాడు. వేరొక బ్రాహ్మణుడు ఈ ఆవుని తోలుకుని వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే ఉన్న ఒకే ఒక్క జీవనాధారమై ఉన్నది ఆ ఆవు కశ్యపుడికి. ఇప్పుడు ఈ ఆవు కనపట్టలేదు. ఆ ఆవు కోసమని వెతుకుతున్నాడు. వేరొక బ్రాహ్మణుడు తీసుకెడుతున్నాడు దాన్ని. ఈ బ్రాహ్మణుడిని వచ్చి అడిగాడు, అది నా ఆవు, నాకు నృగమహారాజు గారు దానం చేశారు దాన్ని. ఈ బ్రాహ్మణుడు అన్నాడు, నేను ఇప్పుడే దానం పుచ్చుకున్నాను ఈ గోవుని, నువ్వు ఎప్పుడో పుచ్చుకున్నానంటున్నావు, నేను ఇప్పుడు పుచ్చుకున్నాను. నేనేం గో చౌర్యం చేసిన వాణ్ణి కాదు, నేను ఇప్పుడు రాజు దగ్గర దానం పుచ్చుకుని ఈ గోవుని తీసుకెడుతున్నాను అన్నాడు. లేదు ఈ గోవు నాదన్నాడు కశ్యపుడు. కాదు ఈ గోవు నాదన్నాడు యువతల బ్రాహ్మణుడు. వాళ్ళిద్దరి మధ్య పెద్ద రచ్చ బయలుదేరింది. ఇద్దరూ కలిసి నృగమహారాజు గారి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి, అయ్యా ఈ గోవుని నాకు ఇతపూర్వం నువ్వు దానం ఇచ్చావు, అదే ఆవు నీ మందలో కలిసిపోయింది, నువ్వు మళ్ళీ ఈ ఆవుని వేరొక బ్రాహ్మణుడికి దానం ఇచ్చావు, కాబట్టి నా ఆవుని నాకు ఇప్పించు అని మొదటి బ్రాహ్మణుడు అన్నాడు. అంటే నృగమహారాజు గారు అన్నారు రెండవ బ్రాహ్మణుడితో, నా వల్ల పొరపాటు జరిగింది, మీకు దానం ఇచ్చిన గోవు నేను హితపూర్వం ఆ బ్రాహ్మణుడికి దానం ఇచ్చేసిన గోవు, కాబట్టి ఆ గోవుని ఇచ్చేసినట్లయితే నేను తిరిగి ఆ బ్రాహ్మణుడికి ఇచ్చేస్తాను అన్నాడు. ఆయన అన్నాడు, నాకు ఈ ఆవే కావాలి, నేను ఇవ్వనన్నాడు. అంటే రాజుగారు అన్నారు, నీకు లక్ష గోవులు ఇస్తాను, ఈ గోవుని విడిచిపెట్టు అన్నారు. లక్ష గోవులు కాదు కదా, నువ్వు ఎన్ని గోవులు ఇచ్చినా నాకు ఈ గోవే కావాలన్నా గోవును పట్టుకుని ఆయన వెళ్ళిపోయాడు. కశ్యపుడు వంక చూసి రాజన్నాడు, నీకు నా రాజ్యంలో భాగం ఇమ్మంటావా, లేకపోతే ఎన్ని వేల గోవులు కావాలి చెప్పు, నేను అన్ని గోవులు ఇస్తాను నీకు, నీకు ఏం కావాలి చెప్పు, అవన్నీ ఇస్తాను, తీసుకెళ్ళి అన్నాడు. కశ్యపుడు అన్నాడు, నేను అడిగిన గోవుని నువ్వు ఇవ్వలేకపోయావు, నాకు దానం చేసిన గోవుని వేరొకరికి దానం చేశావు, గొప్ప దానం చేశావులే, ఇంకా నువ్వు నాకు ఇవ్వవలసింది ఏం లేదని కశ్యపుడు వెళ్ళిపోయాడు. కొంతకాలం అయిపోయింది, రాజు దాన ధర్మాలు చేస్తూనే ఉన్నాడు. కొంతకాలం అయిపోయిన తరువాత కాలమునందు ఎవరి శరీరమైనా పడిపోవడం అనేటటువంటిది చాలా సహజం కాబట్టి నృగమహారాజు గారి యొక్క శరీరము కూడా పతనం అయిపోయింది. పతనం అయిపోయిన తర్వాత ఈయన్ని స్వర్గలోకానికి తీసుకువెళ్ళబోతున్నారు. అప్పుడు దూతలు అన్నారు, వీరు అనుభవించవలసినటువంటి చిన్న పాప ఫలితం ఒకటి ఉంది, ఆ పాప ఫలితము పూర్తి అయిపోయాక స్వర్గలోకానికి తీసుకెడతాం, అందుకని మీరు ఆ పాప ఫలితం పూర్తయిపోయే వరకు ఒక పెద్ద ఓసరి విల్లి అయి నూతిలో పడుండండి అన్నారు. ఏ పాపం చేశాను అన్నాడు నృగమహారాజు. ఒక బ్రాహ్మణుడికి దానం ఇచ్చిన గోవుని వేరొక బ్రాహ్మణుడికి దానం ఇచ్చావు కాబట్టి ఓసర విల్లివై పడుండు.
ఈ మాటలు ఎవరు చెప్పారు? నృగమహారాజు కృష్ణ పరమాత్మకి చెప్పారు. కృష్ణ పరమాత్మ యొక్క చేతి స్పర్శ తగిలినటువంటి కారణం చేత ఆ ఊసర వెళ్ళి తాను చేసిన పాపాన్ని పోగొట్టుకుంది. పోగొట్టుకుని ఊర్ధ్వలోకముల నుంచి వచ్చినటువంటి రథమునెక్కి ఆయన నృగమహారాజు గారు ఊర్ధ్వలోకాలకు వెళ్ళిపోయారు. ఇప్పుడు కృష్ణ పరమాత్మ అన్నారు, ఒక చిత్రమైన మాట అన్నారు. బ్రాహ్మణులకు చెందినటువంటి ధనాన్ని తెలిసి కాని తెలియక కాని ఎవరైనా అపహరిస్తే, అలా అపహరించినటువంటి కారణం చేత ఆ బ్రాహ్మణుడి కంటి వెంట నీటి బిందువు కింద పడితే అది ఎన్ని భూరేణువులను తాకుతుందో అన్ని కోట్ల జన్మలు వాడు రౌరవాది నరకములను అనుభవిస్తాడు. కుంభీపాత నరకంలో పారేస్తాం వాడిని. అంత దుష్కృత్యము సామాన్యమైనది కాదు. నా భక్తుడుగా ఉండాలనుకున్నవాడు బ్రాహ్మణ ద్రవ్యమును కాజేయడానికి వీలు లేదు. ఎవడు బ్రాహ్మణ ద్రవ్యం మీద ఆశ పెట్టుకుంటాడో వాణ్ణి ఎప్పటికీ నా భక్తుడిగా నేను దరి చేరనివ్వను. బ్రాహ్మణుల పట్ల నాకున్న భక్తి అటువంటిది. కాబట్టి ఎంతటి నృగమహారాజైనా పొరపాటు చేశాడు. ఒక బ్రాహ్మణుడికి దానం ఇచ్చిన గోవును వేరొక బ్రాహ్మణుడికి దానం ఇచ్చాడు. కాబట్టి ఎరుగమికైనను భూసుర పరుల ధన ధనం బపహరింప వలవదు పతికిన్ మరపున అనలము పుట్టిన దరికొని వెస కాల్వకొన్నే తనువెరియంగన్. తెలిసి కాని తెలియక కాని బ్రాహ్మణ ధనాన్ని అపహరించిన వాడు, అపహరించడం అంటే బ్రాహ్మణుడికి ఇచ్చేసింది మళ్ళీ పుచ్చేసుకున్నాడు కాబట్టి అపహరించడమే. అపహరించినటువంటి వాడు ఆ పాప ఫలితమును అనుభవించవలసిందే. కాబట్టి నృగమహారాజు అనుభవించాడు. ఊసరవెల్లి అయి నూతిలో పడున్నాడు ఇంతకాలం. తెలిసి ముట్టుకున్నాడో తెలియక ముట్టుకున్నాడో అగ్నిహోత్రాన్ని ముట్టుకున్నాడు. కాలుతుందా కాల్దా చెయ్యి, కాలి తీరుతుంది. తెలిసి చేశాడా తెలియక చేశాడా అని నృగమహారాజు, అది అనవసరం. అధర్మం జరిగిందా లేదా కాబట్టి ఆ పాప ఫలితం అనుభవించవలసిందే. సాధారణంగా ఈ వృత్తాంతాన్ని కృష్ణ భగవానుడు చెప్పినటువంటి విషయం వరకు అందరూ అంగీకరిస్తారు. కానీ మీ మనస్సులోకి నేను పరకాయ ప్రవేశం చేయగలను. మీ మనస్సులో నృగమహారాజు గారి పట్ల ఒక చిన్న బాధ ఒకటి ఉండిపోయింది ఇది విన్న తర్వాత. ఏమంటే పాపం పోనీ నీకు లక్ష గోవులు ఇస్తానన్నాడు కదా, ఆ గోవును వదిలేయచ్చు కదా, అంత మౌఢ్యం ఏమిటా బ్రాహ్మణుడికి? లక్ష గోవులు పుచ్చుకుని ఒక గోవును వదలచ్చు. పోనీ ఒక బ్రాహ్మణుడు మూఢుడై ఉండవచ్చు, పెద్ద విశేషం లేదు. కానీ రెండవ బ్రాహ్మణుడు పోనీ నీకు ఈ గోవు కాకపోతే రాజ్యం ఇస్తానన్నాడు, నాకు అక్కర్లేదు ఆ గోవే కావాలి, నాకు ఇంకేం అక్కర్లేదని వెళ్ళిపోవడం ఏమిటి? వాళ్ళిద్దరూ ఒక పొరపాటు జరిగితే దిద్దుకోవలసినటువంటి అవసరం పోని బ్రాహ్మణులకు లేదా? బ్రాహ్మణుడైనటువంటి వాడు ఇతరుడు చేసి ఇతరులు చేసినటువంటి తప్పుని దిద్ది దాని వలన అవతల వాడికి పాపం రాకుండా ప్రయత్నం చేయవలసిన బాధ్యత బ్రాహ్మణుడి మీద లేదా? మరి వాళ్ళిద్దరు అలా ప్రవర్తించచ్చా? అంటే కృష్ణుడు కూడా కొంతమంది పట్ల కొందరు కొందరి పట్ల పక్షపాతంతో ఉంటాడా? అందుకని చెప్పి కొంతమంది ధనాన్ని ముట్టుకుంటే నేను ఇంత శిక్ష వేస్తాను అని ఊరుకుండిపోయాడా? మరి లేకపోతే ఇన్ పాపం ఇన్ని లక్షల గోవులు ఇస్తానన్న నృగమహారాజు గారికి తగినంత న్యాయం జరిగినట్టుగా కథలో మాకు అనిపించడం లేదు, అందుకని ఈ తేడా ఎక్కడ వచ్చిందండి అని అడుగుతుంటారు. దీని మీద నేను కొన్ని వ్యాఖ్యానాలు చదివాను. కొందరు ఏం చేశారంటే చాలా తెలివైన పని చేశారు, అసలు ఏమీ చెప్పకుండా ఊరుకున్నారు. ఎందుకంటే అది తెలివైన పని కదా. ఇప్పుడు నేనైనా అసలు నిజంగా తెలివైన పని చేయాలంటే ఏం చేయాలంటే, పోతన గారు రాశారయ్యా అని రాశానా, వ్యాసుల వారు రాశారు, కృష్ణుడు అన్నాడు నేను చెప్పాను, కథ చెప్పాను అనుకోండి. మొట్టమొదటి రోజునే చెప్పాను, మీకు తరచూ చెప్తున్నాను, మీరు నేను కూడా ఒక నమస్కారం పెట్టి అయ్యా అది సత్యము అని మీరు వినాలంతే భాగవతాన్ని అని ఒక సత్యము అని నమస్కారం పెట్టేసి మేము జాగ్రత్తగా ఉంటామంటే గొడవ వదిలిపోయి సైకిళ్ళు గట్రా మేము ఎత్తుకుపోమంటేను.